నమస్తే ప్రజలారా, మొత్తానికి మున్సిపల్ ఎన్నిక ఈరోజు సాయంత్రం ఐదు గంటలతోటి ముగిసిపోయింది. చాలా చోట్ల చాలా వివాదాలతోటి ప్రతి పార్టీ, ఇటు Congress party, B R S party, B J P party, ఏ పార్టీ తగ్గకుండా ఇబ్బందులు పెడుతూ, డబ్బులు పంచుతూ, దొంగ ఓట్లు వేపిస్తూ, కొన్ని కొన్ని పార్టీలేమో బుర్కాలల్లా బుర్కాలతోటి దొంగ ఓట్లు వేయించినాయి, కొన్ని ఏమో మైనర్ పిల్లలతోటి కొన్ని పార్టీలు దొంగ ఓట్లు వేయించినాయి. ఇలా చాలా విధాలుగా దొంగ ఓట్లు వేయించుకుంటా ఈ మున్సిపల్ కార్యక్రమం, మున్సిపల్ ఎన్నికల కార్యక్రమం అయితే జరిగిపోయింది. అయితే ప్రజలారా, ఈ ఐదు గంటలకు ఎలక్షన్ అయిపోగానే ఈ సర్వేలు, ఎగ్జిట్ పోల్ సర్వేలు బయటకు వచ్చిన ప్రజలారా, చాలా సర్వేలు వచ్చినాయి. కొన్ని నమ్మశక్యంగా ఉన్నది ఏంటియో మనం మాట్లాడుకుందాం, ఏ పార్టీకి ఎంత శాతం వచ్చిందో మనం మాట్లాడుకుందాం. అయితే మీరు కూడా ఏ ఏ పార్టీలు ఏ పార్టీకి ఎక్కువ గెలవబోతున్నారో, మీ మున్సిపాలిటీ అయినా మీ కార్పొరేషన్ అయినా ఎవరికి ఓటేసిల్లని చెప్పకుండా మీరైతే మీ దగ్గర ఏ పార్టీకి హవా ఉందో కింద కామెంట్ చేయాలని తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ పీపుల్స్ పల్స్ సర్వే వచ్చింది ప్రజలారా. ఇది కొంచెం ఇది ఇది ఒకటే ఎందుకు చెప్తున్నా అంటే ఇది కొంచెం న్యూట్రల్ ఉన్నట్టున్నది. నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లకు సంబంధించిన ఈ జరిగిన ఈ ఎన్నికల్లో, అయితే దీనికంటే ముందు ఒక విషయం చెప్పాలి. ఎప్పుడైనా last time municipal corporation election, మున్సిపాలిటీలకు సంబంధించిన ఎలక్షన్ జరిగినప్పుడు నూట మన అధికార పక్షంలో ఉన్న పార్టీకి నూ దాదాపు నూటికి డెబ్బై ఐదు శాతం నుండి ఎనభై శాతం వరకు మున్సిపాలిటీలు వాళ్ళ చేతికి ఆధిక్యం వాళ్ళు వస్తాయన్నట్టు గత గత సంవత్సరంలో జరిగినాయి. అయితే ఇప్పుడు మాత్రం కొంచెం తారుమారైంది. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ ఎక్కువ, ఏమ ఏమంటారు, వాళ్ళ పరిపాలన మంచిగా లేక మొత్తం చుట్టుముట్టింది నెగిటివిటీ అంతా. కాబట్టి కొన్ని కాంగ్రెస్ ఓట్లు మున్సిపాలిటీలు తగ్గినట్టు చెప్పుకోవచ్చు. అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు, ఏది పీపుల్స్ పల్స్ ప్రకారం కాంగ్రెస్ పార్టీకి అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు మున్సిపాలిటీలను చే చేజిక్కు చేజిక్కించుకుంటుందట. బీఆర్ఎస్ చూసుకుంటే ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఆరు, బీజేపీ చూసుకుంటే కేవలం మూడు నుండి ఐదు, ఎంఐఎం చూసుకుంటే సున్నా లేదా ఒకటి, ఇతరులు ఎనిమిది నుండి పద్నాలుగు. అంటే ఇన్ని మున్సిపాలిటీలను ఈ పార్టీలు చేజక్కించుకుంటాయంట. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కువ ఉంది కదా, అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు అంటే యావరేజ్ చేస్తే ఓ డెబ్బై డెబ్బై రెండు ఉన్నది కదా, నూట పదహారు ఇట్లా వాళ్ళే సగం కన్నా ఎక్కువ ఉన్నారు కదా అని మీరు అనుకోవచ్చు. కానీ గతంలో ఎప్పుడు జరిగినా, ఏ ఎలక్షన్లు జరిగినా, అది ఇట్లాంటి లోకల్ బాడీ, అర్బన్ లోకల్ బాడీకి సంబంధించిన ఎలక్షన్లు జరిగినప్పుడు అధికార పక్షం రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికార ప్రభుత్వంలో ఉంటుందో ఆ పార్టీకి ఎక్కువ పవర్స్ ఉంటాయి. పోలీసు వాళ్ళు వాళ్ళ చేతులు ఉంటారు, వాళ్ళు ఇక మాయమాటలు చెప్తారు, పెత్తనం మేమే చెలాయించేది, అధికారంలో మేమున్నాం కాబట్టి మాకు ఓటేస్తేనే జరుగుతుందని ఒక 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 వేవ్ క్రియేట్ చేస్తారు. ప్రజలు కూడా కొంతమంది నమ్ముతారు. కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళకు దాదాపు డెబ్బై ఐదు ఎనభై శాతం అధికార పార్టీకే వస్తాయన్నట్టు. కానీ ఇక్కడ డెబ్బై శాతం అంటే దాదాపు అరవై శాతం కూడా అరవై శాతం అరవై శాతం మాత్రమే కాంగ్రెస్కి వచ్చే విధంగా ఉన్నది. అంటే Revanth Reddy and team and మంత్రుల టీము, ఇటు టీపీసీసీ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అంతా రివ్యూ చేసుకోవాలి. మొన్ననే వచ్చినాం, రెండు సంవత్సరాలు అవుతుంది మనం వచ్చి. ఈ రెండు సంవత్సరాలలో కూడా మన మీద ఇంత ఇంపాక్ట్ ఉంటే, ఇంత చెడు ఇంపాక్టు, చిన్న చిన్న ఎలక్షన్లలో కూడా మనం ఓడిపోతామంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మళ్ళీ మన మొహాలకు ప్రజలు ఓటేస్తారా అని ఆలోచించుకోవాలి. ఎందుకనంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం అని వాళ్ళ మేనిఫెస్టోలోనే ఉన్నది. మళ్ళీ మొన్న మాట్లాడుకుంటా మేము రెండు లక్షలు ఇస్తా అని చెప్పలేదు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పలేదు. ఐదు సంవత్సరాల పేరు మీద రెండు లక్షలని ఒక అబద్ధమాడుడు. దీంతో ఇక నిరుద్యోగులు మర్చిపోతారే వాళ్ళ పల్లెటూరులు ఉండేటోళ్ళ నిరుద్యోగులు రోజు పేపర్లు చూసి కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళే. మీరు అధిక మా ఓట్లతోటి మీరు అధికారంకి వచ్చినాక మీరు గిన్ని మాటలు తప్పితే రేపటి నాడు మీకు ఎందుకు ఓటేయాలని వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకోరా? అట్లా ఇంత ఫ్లాప్ అయిపోయింది. ఇక రైతులను పట్టించుకోలేదు, రైతు బంధువు ఇయ్యలేదు కనీసం. కేసీఆర్ అన్న తెలివితోటి ఎలక్షన్ల ముందో లేకపోతే న్యూ ఇయర్ ముందో ఒక ప్రణాళికబద్ధంగా ఇట్లా ఆయన ఆయన ప్రభావితం చేసే లెవెల్ ఆయన చేసేది, ఆయన ఏదో మంచి చేసిండని చెప్తలేను. కనీసం ఈ అడ్మినిస్ట్రేషన్ చేయరాదు కదా, మేనేజ్మెంట్ కూడా చేయరాకుండా రేవంత్ రెడ్డి అట్టర్ ఫ్లాప్ అయినందువల్ల ఏదో స్టేట్లో ఇంకా మూడు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీయే ఉంటుంది కదా అని తప్పక ఓటేసినట్టే కనిపిస్తుంది. అందుకే డెబ్బై డెబ్ అరవై ఎనిమిది నుండి డెబ్బై ఆరు మున్సిపాలిటీలు కాంగ్రెస్, ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఆరు బి బీఆర్ఎస్, మూడు నుండి ఐదు బీజేపీ గెలుచుకోబోతుంది ప్రజలారా. అయితే ఇది ఇప్పుడు ఓట్ షేర్ చూసుకుంటే ప్రజలారా ఇది చాలా కీలకం. కాంగ్రెస్కు కేవలం ముప్పై ఆరు శాతం ఓట్లే వస్తున్నాయి వస్తాయని ఈ పీపుల్స్ పల్స్ సర్వే వాళ్ళు చెప్పిళ్ళు. బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు అంటే ముప్పై శాతం, వీళ్ళిద్దరికీ వ్యత్యాసం ఆరు శాతం ఉన్నది. బీజేపీకి పంతొమ్మిది పాయింట్ మూడు శాతం. అంటే బీజేపీ ముఖ్యంగా <clears throat> Karimnagar చూసుకున్నా నిజామాబాద్ చూసుకున్నా బీజేపీ పట్టున్న ప్రాంతం కాబట్టి ఎక్కువ మంది ఎంపీలు అక్కడికి వెళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆ ఏ ఆ ఓటు శాతం మొత్తం ఓవరాల్ ఓటు శాతం అక్కడికి వెళ్ళి ఎక్కువ పెరిగింది. ఇక కాంగ్రెస్ది ముప్పై ఆరు శాతం, ఇది కనుక నిజమైతే ముప్పై ఆరు శాతం వరకే వచ్చిందనుకో, ఓ పాయింట్ అటో ఇటో నలభై నలభై రెండు నలభై ఐదు దాటకుండా ముప్పై ఆరు శాతమే వచ్చిందనుకో, ఖచ్చితంగా వీళ్ళు రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఓడిపోతున్నట్టే ప్రజలారా, ఇది రాసి పెట్టుకోండి. అంటే అంత కోపంతో ఆగ్రహంతో ఉన్నారు ప్రజలని మనం అర్థం చేసుకోవాలి. ఇంకా యాజ్ యూజువల్ బీఆర్ఎస్ పుంజుకుంటుంది. ఏందో బీఆర్ఎస్ ఎందుకు పుంజుకుంటుంది? వాళ్ళు చేసిన మంచి పనులు గుర్తొచ్చి కాదు, వీళ్ళు వాళ్ళు చేసిన చెడ్డ పనులు మర్చిపోవడానికి వీళ్ళని తెచ్చుకుంటే వీళ్ళు వాళ్ళకన్నా చెడ్డ పనులు చేస్తారు. వాళ్ళు పదేళ్ళలో చేసిన దోపిడీ వీళ్ళు రెండు సంవత్సరాలనే చేసిళ్ళు. కనీసం వీళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజల్ని ఏ వెనకటి కాలం లెక్క హామీలు ఇచ్చి మర్చిపోతే ప్రజలు ఊరుకుంటారా? మున్సిపాలిటీ ప్ర ఎలక్షన్ల ప్రచారంలో ఏడికి పోయినా కూడా రెండు వేల ఐదు వందలు ఎటు బాయే, ఉద్యోగ నిరుద్యోగుల జాబ్ క్యాలెండర్ ఎటు బాయే, రెండు లక్షల ఉద్యోగాలు ఎటు బాయే అని అందరూ ప్రశ్నించిళ్ళు. అందరూ ముసలుళ్ళ కాంచెల్లి రైతులైతే ఇక వాళ్ళు తిట్టని బూతులు లేవు కాంగ్రెస్ పార్టీని. అందుకే అట్టర్ అట్టర్ ఫ్లాప్ అయింది. కాబట్టి ఈ ముప్పై ఆరు శాతం ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీకి ఓటింగ్ వస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో అది రాదు అని అర్థం. ఇది ఈ పీపుల్స్ పల్స్ సర్వే ప్రజలారా. ఇంకా చాలా ఏమంటారు చూడు, చాలా సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి, చాలా పార్టీలు సర్వే చేసినాయి. బీఆర్ఎస్ వాళ్ళు చేసుకున్నారు. వాళ్ళు దాదాపు ఎనభై ఐదు నుండి నూట ఒక్క మున్సిపాలిటీలు మేమే గెలుస్తామని వాళ్ళకు అనుసంధానించిన, ఇక పేరు చెప్పడం ఎందుకు కానీ వాళ్ళకు అను అనుసంధానంగా ఉన్న ఒక సర్వే రిపోర్ట్లు చెప్పినాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళ, ఇటు బీజేపీ వాళ్ళ. అవన్నీ పక్క పెడితే ప్రజలారా మొత్తానికి కార్పొరేషన్లలో చూసుకుంటే కరీంనగరు, నిజామాబాద్లో బీజేపీ గెలవబోతున్నది. ఎందుకనంటే అక్కడ ఎక్కువ ఎంపీలు ఉన్నారు కాబట్టి వాళ్ళే గెలిచే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక కాంగ్రెస్ చూసుకుంటే మనం జిల్లాల వారీగా మాట్లాడుకుంటే నల్గొండ, ఖమ్మము, వరంగల్, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల. సో అక్కడక్కడ ఎక్కువ కాంగ్రెస్ ఉన్న ఈ ఏరియాలలో కాంగ్రెస్తో పాటు సెకండ్ రెండో దాని రెండో లెవెల్లో బీఆర్ఎస్ఏ ఉన్నది. ఈ ఏరియాలలో బీజేపీ అస్సలు లేదు. బీజేపీ కేవలం కరీంనగర్ ఉండి నిజామాబాద్ మాత్ర నిజామాబాద్లో మాత్రమే ఉన్నది ప్రజలారా. ఇక యాజ్ యూజువల్ ఈ పార్టీలు ఏంటంటే అధికారంలో పా అధికారం ఉన్నాయి కనుక వాళ్ళు డబ్బు పెట్టి పోలీసు వాళ్ళని పెట్టి ఓట్లు దొంగ ఓట్లు వేపించి అన్నీ చేసిళ్ళు కాబట్టి వాళ్ళే ఎక్కువ మున్సిపాలిటీలు ఎక్కువ వాళ్ళకే వస్తాయి. అది జరిగిందే కానీ అనుకున్న స్థాయిలో రాలేదు చూడు, అదే పెద్ద ఫెయిల్యూర్ కాంగ్రెస్కి. అది వాళ్ళ దృష్టిలో పెట్టుకొని ఈ మూడు సంవత్సరాలన్నా మంచిగా పరిపాలించాలి. ఇక దీని గురించి సర్వేల గురించి పక్కన పెడితే ప్రజలారా, సంగారెడ్డిలా మన జగ్గారెడ్డి మాజీ ఎమ్మెల్యే తన తన వార్డు వార్డు క్యాండిడేట్ని గల్లా పట్టుకున్నాడట సిఐ. గల్లా పట్టుకున్నాడని హల్చల్ చేసిండు. సిఐ సిఐ గారిని అనరాని బూతులతోటి తిట్టిండు. ఇంకొక గార్డ్ కానిస్టేబుల్ని పట్టుకొని హీనమైన భాషలా జగ్గారెడ్డి బాగా ఫైర్ అయిండు. ఆడ జరిగింది ఏందో మనకు తెలియాల్సి ఉంది. ఇంకా కరీంనగర్లో చూసుకుంటే ఈ బుర్కాలు వేసుకొని వచ్చి వాళ్ళు ఓట్లలో పాల్పడ్డారు. ఇంకా చాలా చోట్ల మైనర్లతోటి, మైనర్ పిల్లలు పోరగాళ్ళు మొత్తం టెన్త్ ట్వెల్త్ క్లాస్ చదివే పోరగాళ్ళతోటి వాళ్ళకి ఏం చెప్పిల్లో తెలియదు కానీ ఇటు Congress party, B R S party, B J P party అన్ని పార్టీలు దొంగ ఓట్లకు పాల్పడ్డాయి. మొత్తానికి చాలా చోట్ల ఎన్నిక ప్రక్రియ అనేది అంత సజావుగా సాగలే. ప్రతిసారి ప్రతి ఎన్నికప్పుడు మ్యాక్సిమం నైంటీ ఎయిట్ పర్సెంట్ మంచిగా జరిగింది, ఒక రెండు పర్సెంట్ అక్కడక్కడ అవాంఛనీయ ఘటనలు జరిగినాయి అంటారు కదా. ఇప్పుడు ఏం అట్లా ఏం కాలే, చాలా చోట్ల డిస్టర్బెన్స్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళు హల్చల్ ఓవర్ చేసుకుంటా మేము అధికారంలో ఉన్నామనే బలంతో ఇక వాళ్ళు అస్సలు ఆగలే. బీఆర్ఎస్ వాళ్ళు ఆగలే, అట్లే బీజేపీ వాళ్ళు ఆగలే. ఎవ్వల శక్తి స్థాయిల ప్రకారం వాళ్ళు చేసేసిళ్ళు. గుద్దుకున్నోనికే గుద్దుకున్నంత ఓటింగ్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళ ఇష్టం, ఇక రిజల్ట్ ఎటు పోతుందో ఏందో మనకు ఆ దైవమే నిర్ణయించాలి. అయితే ప్రజలారా, ఇది ఇటు ఉంచితే పోలీసులు కూడా, పోలీసు అధికారులు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కదా అని వాళ్ళ వత్తాసు పలుక్కుంటా చాలా చోట్ల రచ్చరచ్చ చేసిళ్ళు. పోలీసుల వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అర్థం కాకుండా వాళ్ళే గెలవాలని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలి, వాళ్ళని గెలిపిస్తే మేము గెలిచినట్టే అనుకున్నారో ఏమో పోలీసు వాళ్ళు. కానీ చాలా చోట్ల ఇబ్బందికి గురి చేసిళ్ళు. ఇటు వాళ్ళ క్యాండిడేట్లనేమో పోలింగ్ బూత్లలో చెక్కింగ్ అటు ఇటు పంపుతున్నారు. వాళ్ళ క్యాండిడేట్లు అంటే ఎవరు? పోలీసుకు వాళ్ళు అంటే ఆడ కాంగ్రెస్ వాళ్ళు, అధికారంలో ఉన్నోళ్ళు. అదే బీఆర్ఎస్ బీజేపీ ఏజెంట్లను బయటికి పంపించడం ఇబ్బందికరంగా, ఏజెంట్ ఖచ్చితంగా క్యాండిడేట్కు లోపల పోయి చెక్ చేసుకునే అధికారం ఉంటుంది. అట్లా పోనీయకుండా ఓన్లీ వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళనే పంపించుడు, బీఆర్ఎస్ బీజేపీ మన వీఆర్పీ వేరే పార్టీలకు సంబంధించిన వాళ్ళని బయటికి వెళ్ళగొట్టడం, చాలా డిస్టర్బెన్స్లు క్రియేట్ చేసి పోలీసు వాళ్ళు మొత్తం ఇటు కాంగ్రెస్ పార్టీకి సలాం కొట్టుకుంటూనే ఉన్నారు ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి. ఇకపోతే ప్రజలారా, G H M C Greater Hyderabad Municipal Corporation ఈ రోజు నుండి మూడు కార్పొరేషన్లుగా విభజించబడి ఇవాటి నుండి దాని నుండి ఆ మూడు కార్పొరేషన్లకు సంబంధించిన పరిపాలన షురు అయింది. జిహెచ్ఎంసీలా మనం ఫస్ట్ ఇంతకుముందు నూట యాభై డివిజన్లు ఉండే కదా ప్రజలారా, అది డీలిమిటేషన్ తోటి రెండు వందల నలభై మూడు డివిజన్లుగా మారింది. అయితే ఓఆర్ఆర్ లోపల ఉన్న మున్సిపాలిటీలను కూడా కలిపిల్లు కదా, ఆ మున్సిపాలిటీలలో యాభై ఏడు డివిజన్లు చేసిళ్ళు. ఇటు రెండు వందల నలభై మూడు జిహెచ్ఎంసీ, ఆ యాభై ఏడు కలిపి మొత్తం మూడు వందల డివిజన్ తోటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మళ్ళీ పరిపాలన సులభకరంగా ఉండాలి, ఈజీ అడ్మినిస్ట్రేషన్ ఉండాలి, అందరికీ అందుబాటులో అందరూ ఉండాలి కాబట్టి మళ్ళీ దాన్ని మూడింటిగా విభజించిళ్ళు. ఒకటి జిహెచ్ఎంసీ, రెండోది సిఎంసి సైబరాబాద్ సైబరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్, మూడోది మల్కాజ్గిరి మున్సిపల్ కార్పొరేషన్. జిహెచ్ఎంసీకి ఆర్వి కమిషనర్ గారే ఇంతకుముందు ఉన్న అతనే ఇప్పుడు కొనసాగుతున్నాడు. ఇటు సైబరాబాద్కు శ్రీజన శ్రీజన గారు మున్సిపల్ కమిషనర్ ఉంటే, ఇప్పుడు మల్కాజిగిరికి మన వినయ్ కృష్ణారెడ్డి గారు నియమితులయ్యలు కమిషనర్గా. ఈ మూడు కమిషనర్లు ఇవాళ నియమితులయ్యలు, ఇయాటికెళ్ళి వాళ్ళు పరిపాలన సాగించుతారు. దాదాపుగా మూడు వందల డివిజన్లు అంటే అరవై సర్కిళ్ళు పన్నెండు డివిజన్లుగా పన్నెండు జోన్లుగా విభజించి ఈ పరిపాలన చేయబోతున్నారు. అయితే ఇక్కడ చాలా పెద్ద సమస్య ఏంటంటే దాదాపు ఒక సగం తెలంగాణ ఉన్నట్టే, ఎందుకంటే కోటి యాభై లక్షల మంది ప్రజలు ఈ జిహెచ్ఎంసి మూడు వందల డివిజన్ల కిందికి వస్తారు. అయితే ప్రజలారా, నిన్నటితోటి ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరు తోటి జిహెచ్ఎంసి పాలకవర్గం సమయం పూర్తయింది, గడువు పూర్తయిపోయింది. కాబట్టి ఇక నిన్నటితోటి వాళ్ళ బాధ్యతలు అయిపోయినాయి. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నిక అయిపోయింది కదా, మున్సిపాలిటీలు నూట పదహారు మున్సిపాలిటీలు ఏడు కార్పొరేషన్లకు సంబంధించింది అయిపోయింది కదా. ఇప్పుడు ఈ రోజు నుండి ఇక జిహెచ్ఎంసి మీద పడాలి ప్రజలారా. ప్రజలు ఇటు మన పార్టీలు, విద్యార్థుల రాజకీయ పార్టీ. మన లక్ష్యం ఏంటంటే మూడు వందల డివిజన్లల్లో మన విద్యార్థుల రాజకీయ పార్టీలను నిల్చోబెట్టి గెలిపించి ఈసారి ఈ ఈ మూడు కార్పొరేషన్లలో మన విద్యార్థుల రాజకీయ పార్టీ జెండా ఎగరేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజలారా, ఇన్ని ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇటు జూ సర్పంచ్ ఎలక్షన్లు చూసినాం, ఆడ అరాచకాలను చూసినాం, జూబ్లీ హిల్స్లో చూసినాం, ఇప్పుడు మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్లో చూసినాం. ఇంకా నెక్స్ట్ ఖమ్మము, ఈ జిహెచ్ఎంసి, వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ ఎలక్షన్స్ ఉన్నాయి. వాటికి పోను ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఈ ఈ సంవత్సరం ఇక ఒక ఒకటేనుకో ఒకటి పెడతారా, ఇక వాళ్ళ ఇష్టం. మళ్ళీ బీసీ రిజర్వేషన్ అడ్డొస్తే ఎంపీటీసీ జెడ్పీటీసీ అని లే కొంచెం అటు ఇటు నెడతాడు, నెట్టి ఈ వీటిని తీసుకొని వస్తాడు. కాబట్టి ప్రజలారా, ఈ జిహెచ్ఎంసీ అయితే ముందుగా రాబోతుందని అనుకుంటున్నాం మనకున్న సమాచారం ప్రకారం. కాబట్టి మూడు వందల డివిజన్లలో మన విద్యార్థుల రాజకీయ పార్టీ నిల్చోవాలి, జెండా ఎగరేయాలి, మనమే మేయర్ సీట్లు మనమే కొట్టాలని ప్రజలకు తెలియజేస్తుంది. ఎందుకంటే మనం మాట్లాడకపోతే, మనలాంటి పార్టీ, ప్రాంతీయ పార్టీ, కొత్త పార్టీ రాకపోతే కాంగ్రెస్ వచ్చినా, బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా మనకు ప్రజలకు చేసేది ఏం లేదు. వాళ్ళు చేసే అరాచకాలు వాళ్ళు ఒకరిని ఒకరు చూసుకొని దోచుకుంటారు. ఇప్పుడు కాంగ్రెస్ దోచుకుంటుంది కదా అని బీఆర్ఎస్ సైలెంట్గా ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత బీఆర్ఎస్ దోచుకుంటుంది అని సైలెంట్ కాంగ్రెస్ సైలెంట్గా ఉంటుంది తప్ప ప్రజలకు ఏం చెయ్యరు. ఒక మంచి రాజకీయాలు చేయాలి. సామాన్యుడు రాజకీయంలోకి వస్తే ఏ విధంగా మనం తెలంగాణ రాష్ట్రం కానీ భారతదేశం కానీ మార్పు చెందుతూ మనం కోరుకుంటాం కదా, ఆ విధంగా మన విద్యార్థుల రాజకీయ పార్టీ ప్రజలు నాయకులు ఉన్నారు. వాళ్ళందరినీ మీరు గెలిపించుకోవాలి ప్రజలారా. జిహెచ్ఎంసీలా పోటీ చేయాలన్నా ఇంకే విధమైన మనకు పార్టీని డెవలప్ చేయడానికి మీ ఆలోచనలు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు ఫోన్ చేసి విద్యార్థుల రాజకీయ పార్టీని సపోర్ట్ చేయండి. మీరు పోటీ చేయాలంటే ఇన్ఫర్మేషన్ తీసుకోండి, మీరు మద్దతు తెలపాలంటే మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసి మనకు మీ డెసిషన్ మాకు చెప్పాలి, ఏంది ఏంది ఎట్లా చేద్దాం, ఎట్లా ముందుకు పోదామని. ఇది ప్రజల పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ అంటే చదువుకున్న వాళ్ళ పార్టీ ప్లస్ ప్రజల పార్టీ. ఈ డబ్బు రాజకీయంతో గెలుచుకుంటా వాళ్ళు డబ్బులు పంచినన్ని రోజులు, వాళ్ళే గెలిచినన్ని రోజులు రాష్ట్రం కానీ భారతదేశం కానీ మారదు. కాబట్టి మనలాంటి పార్టీలకు ముందుకు వస్తుంది, మీరు ఆదరించాలని కోరుకుంటూ విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున మరొకసారి చెప్తున్న ప్రజలారా, మూడు వందల డివిజన్లతోటి జిహెచ్ఎంసీ ఎన్నిక జరగబోతున్నది. మంచి రాజకీయ పరిపాలన కావాలంటే చదువుకున్నోళ్ళు, సామాన్యులు, మహిళలు ముందుకు రావాలి. వాళ్ళందరికీ ప్లాట్ఫామ్గా విద్యార్థుల రాజకీయ పార్టీ ఉంది. నిరుద్యోగులకు, కార్మికులకు, రైతా రైతన్నలకు వీళ్ళందరికీ మన విద్యార్థుల రాజకీయ పార్టీ అండగా ఉంటూ మిమ్మల్ని నిల్చోబెట్టి గెలిపించుకొని సామాన్యుడు రాజకీయం చేస్తే ఏ విధంగా ఉంటుందో తెలంగాణలో అనేది మనం ప్రూవ్ చేసి చూపెడదాం. ప్రజలారా, ఈ విషయాలు ఇవన్నీ చూసి మీకు నచ్చి ఉంటే లైక్ చేసి షేర్ చేసి ఒక కొత్త పార్టీ వచ్చిందని మీ రాజకీయ గ్రూప్ల వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై విఆర్పి. బ్యాట్ గుర్తుకే మన ఓటు.